నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తిరుమలలో ఒక భక్తుణ్ణి దేవుడిలా వచ్చి ఒక పోలీస్ ఆయన అయితే కాపాడడం జరిగింది. వివరాల్లోకి వెళితే, శ్రీవారి దర్శనానికి తిరుమలకు వచ్చిన ఒక భక్తుడికి గుండెపోటు రాగా ఓ కానిస్టేబుల్ దేవుడిలా వచ్చి ఆయన కాపాడారు. తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా కంది మండలం మామిడిపల్లికి చెందిన మేడం శ్రీనివాసులు 61 సంవత్సరాలు కుటుంబ సభ్యులతో కలిసి శుక్రవారం రాత్రి శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం లడ్డూలు తీసుకొని మ్యూజియం వైపు వెళుతూ ఉండగా గుండెపోటు వచ్చి కుప్పకూలిపోయారు. అక్కడే విధులు నిర్వర్తిస్తూ ఉన్న తిరుమల వన్ టౌన్ కానిస్టేబుల్ గుర్రప్ప గారు సమయస్ఫూర్తితో వ్యవహరించి శ్రీనివాసులు గారికి సిపిఆర్ ప్రథమ చికిత్స చేశారు. కాస్త కోలుకోగానే తిరుమల తిరుపతి దేవస్థానం అశ్విని ఆసుపత్రికి, అనంతరం తిరుపతిలోని స్విమ్స్కు తరలించారు. శ్రీనివాసులు గారు ప్రాణాపాయం నుంచి బయటపడ్డారని చెప్పి వైద్యులు వెల్లడించారు. ఏది ఏమైనా సరే కానీ ఆ యొక్క పోలీస్ కానిస్టేబుల్ గుర్రప్ప గారికి మనం చూసుకుంటే ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు అయితే తెలియజేసుకోవచ్చు. ఎందుకంటే గుండెపోటు వచ్చిన తర్వాత వెంటనే సిపిఆర్ చేసి ప్రాథమిక చికిత్స ఇచ్చి ఒక మనిషి ప్రాణాన్ని కాపాడారు. ఏది ఏమైనా సరే కానీ ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.